మహిళను అత్యాచారం చేసి గాయపరిచిన నిందితుడిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్టు ఎస్పీ రాజేంద్ర చంద్ర తెలిపారు. Kamareddy జిల్లాలో ఎస్పీ రాజేష్ చంద్ర మీడియా సమావేశంలో మాట్లాడారు. పాల్వంచ మండలంలోని పరిధిపేట గ్రామంలో ఈ ఘటన జరిగింది. Machareddy పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేయడం జరిగిందని, మణికంఠ రైస్ మిల్లులో నిందితుడు పనిచేయడం జరిగిందని బీహార్ రాష్ట్రానికి చెందిన RahulKumar గుర్తించారు. ఈ కేసులో నిందితుడిని గుర్తించి పట్టుకోవడంతో కృషి చేసిన rural CI Raman, CCS CI Srinivas, Yellareddy CI Rajireddy అభినందించారు జిల్లా ఎస్పీ రాజచంద్ర.
రావడం కొంచెం లేట్గా వచ్చింది. ఈ గ్యాప్ లో ఈ రేప్ చేసిన అక్యూజ్డ్ ఎవరైతే మనకి మన అదుపులో ఉన్నాడో అతను మనకు సుమారుగా 2 నుంచి 3 మధ్యలో ఈ రేప్ జరిగింది. రేప్ జరిగిన తర్వాత ఇమీడియట్ గా ఆ మహిళ పోయి ఆ సంబంధిత ఒక దాని దగ్గరలో ఉన్న మణికంఠ రైస్ మిల్ దగ్గర పోయి వాళ్ళ ఓనర్ కంప్లైంట్ చేయడం, దాని తర్వాత మనకి ఇన్ఫర్మేషన్ రావడం కొంచెం లేట్గా వచ్చింది. ఈ గ్యాప్ లో ఈ రేప్ చేసిన అక్యూజ్డ్ ఎవరైతే మనకి మన అదుపులో ఉన్నాడో అతను సీన్ ఆఫ్ క్రైమ్ నుంచి పారిపోవడం జరిగింది. సో మనకి పోలీస్కి ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే police first scene of crime visit చేసినాం. విజిట్ చేసిన తర్వాత ఆ మిల్లులో పనిచేస్తున్న సుమారు 40-41 మంది సిబ్బందిని అంతా కూడా అక్కడ వెరిఫై చేసేసి అందులో కొంతమంది మిస్ అయినట్టుగా మనకు తెలిసింది. ఆ మిస్ అయిన వాళ్ళ డీటెయిల్స్ తెలుసుకోవడం, వాళ్ళని ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసుకొని వేరియస్ టీమ్స్ ఏర్పాటు చేసుకొని Kamareddy పోలీస్ కూడా మొత్తం వర్కౌట్ చేసింది. లేట్ రావడంతో మనము అక్యూజ్ని పట్టుకోవడం కొంచెం ఆలస్యమైంది. బట్ ఈవెన్ then మనము ఇన్ని టీమ్స్ ఫామ్ చేసుకొని ఇతను ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకున్నా సరే, ఇతను డీటెయిల్స్ ఏం లేకున్నా సరే ఫైండ్ అవుట్ చేసి ఇతన్ని పట్టుకోవడం జరిగింది. ఈ టీంలో మనకు చాలా ముఖ్యమైన కీలక role CCS teams role play చేసింది. అండ్ అలాగే మన CI Raman, Machareddy SI and Gandhari SI. And ఏదైతే గాంధారి ఎస్ఐ గోండియా డిస్టిక్ లో టీం ప్రజెంట్ ఉందో ఆ టీంకి ఈ అక్యూజ్డ్ దొరకడం జరిగింది. ఈ అక్యూజ్డ్ తను కనిపించకుండా కూడా ఒక షాల్వా తోటి మొత్తం కూడా అతని ఫేస్.